Prayagraj mahakumbhamela Triveni సంగమంలోని వాటర్ని స్వచ్ఛంగా అలాగే శుభ్రంగా ఉంచడానికి కోసమని యూపీ కొత్త టెక్నాలజీని యూజ్ చేస్తుంది. ప్రతిరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు వాటర్ శాంపిల్ను తీసుకొని నీటిని చెక్ చేస్తున్నారు. 200 కిలోమీటర్ల వరకు టెంపరరీ డ్రైనేజీ సిస్టమ్ని ఏర్పాటు చేసి భక్తులు వదిలేటువంటి పూలు, పండ్లు, కొబ్బరికాయలు, బట్టలను నీటి నుంచి వేరు చేస్తున్నారు. కుంభమేళలో జరిగే ప్రతి ఒక్క ఘాట్ నీటిలలో ఉన్నటువంటి చెత్తని తీయడానికి మిషన్స్ను పెట్టి 2 గంటలకు ఒకసారి ఈ మిషన్స్తో క్లీన్ చేయిస్తున్నారు. అంతేకాకుండా ఈ ఘాట్స్ దగ్గర gangasevadhoot అనే టీం నీటిని స్వచ్ఛంగా ఉంచడానికి కోసం కృషి చేస్తున్నారు. యూపీ ప్రభుత్వం 1600 కోట్ల రూపాయలను వెచ్చించి త్రివేణి సంగంలోని నీటిని శుభ్రంగా ఉంచడానికి అనేక రకాలుగా కృషి చేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫాలో అయిపోండి.